రాష్ట్రంలోని పర్యాటక ప్రాంతాల్లో మిస్ వరల్డ్ పోటీదారుల యాత్ర కొనసాగుతుంది మహబూబ్ నగర్ జిల్లా పిల్లల మరికి వెళ్లిన సుందరీమణులు ప్రకృతి రమణీయతకు ప్రతీకగా నిలుస్తున్న మహావృక్షం వివరాలు తెలుసుకున్నారు హైదరాబాద్ శివార్లోని ఎకో టూరిజం పార్క్లో సందడి చేశారు గచ్చిపౌలి ఏఐజీ ఆసుపత్రికి వెళ్ళిన మరో బృందం అక్కడి అధునాతన చికిత్స వివరాలు తెలుసుకుంది తెలంగాణ జరూర్ ఆనా నినాదంతో రాష్ట్రంలోని ప్రముఖ పర్యాటక ప్రాంతాలను సందర్శిస్తున్న వరల్డ్ పోటీదారులు మహబూబ్నగర్ లోని పిల్లల మర్రికి వెళ్లారు ఏడు శతాబ్దాల చరిత్ర కలిగిన మహావృక్షం చరిత్ర విశేషాలను సుందరీమణులు ఆసక్తిగా తెలుసుకున్నారు అక్కడే ఉన్న పదహారవ శతాబ్దం నాటి రామలింగేశ్వర స్వామి ఆలయం మ్యూజియం సందర్శించారు పిల్లల మర్రి కింద ఏర్పాటు చేసిన ప్రత్యేక సాంస్కృతిక కార్యక్రమాలను ఆసక్తిగా తిలకించారు రాష్ట ప్రభుత్వం తరఫున సుందరీమణులకు జ్ఞాపికలు అందించారు తెలంగాణ సంస్కృతిని ప్రపంచవ్యాప్తంగా చాటాలని పర్యాటక శాఖ మంత్రి జూపల్లి కృష్ణారావు అందగత్తెలను కోరారు గాట్ ఏ రిచ్ హెరిటేజ్ కల్చర్ ఫోల్ ఆర్ట్స్ అండ్ ఆల్సో దెర్ ఆర్ మానుమెంట్స్ దెర్ ఆర్ వెరీ బ్యూటిఫుల్ బ్యూటిఫుల్ ప్యాలెసెస్ లైక్ వాట్ యు యువర్ సీన్ హైదరాబాద్ రీసెంట్లీ అండ్ విత్ దీస్ ఈవెంట్స్ వీఆర్ షో కేసింగ్ అవర్ కల్చర్ హెరిటేజ్ టూ ది గ్లోబ టూ ది వల్ అండ్ యూ ఆర్ న జస్ట్ ది పార్టిసిపెంట్స్ ఇన్ ద మిస్ వల్డ్ యూ ఆర్ ఆల్సో ఎజ అ టూరిస్ అండ్ ఆ మై రిక్వెస్ట్ విథ యూ ఆల్ యూ ఆర్ ఎంబేజర్స్ ఆఫ్ అమ్ యూ శుడ్ ప్రమోట్ అక్రోస్ ద గ్లోబ టూరిజ ఇజ నోట్ జస్ట్ూరిజమ్ ఇట్ ఆల్సో వర్క్ టూరిజం రంగారెడ్డి జిల్లా శంకరపల్లి మండలం ప్రొద్దుటూరు గ్రామ పరిధిలోని ఎక్స్పీరియం ఎకో పార్క్ లోను ప్రపంచ సుందరీ మండలు సందడి చేశారు నూట యాభై ఎకరాల్లో ఎనభై ఐదు దేశాల నుంచి తీసుకొచ్చి నాటిన చట్ల వివరాలు తెలుసుకున్నారు పార్క్లోని బ్యాంబో గార్డెన్ బుద్దా గార్డెన్ కల్ప వృక్షాలు జపనీస్ గార్డెన్ లో ఫొటోషూట్ తో ఉత్సాహంగా గడిపారు చిన్నారులతో కలిసి పోటీదారులు మొక్కలు నాటారు no మిస్ వర్ల్డ్ పోటీదారులు గచ్చిబౌలిలోని ఏఐజీ ఆసుపత్రిని సందర్శించారు ఆసుపత్రి అందజేస్తున్న చికిత్సలను అడిగి తెలుసుకున్నారు మెడికల్ టూరిజంలో భాగంగా భాగంగా హైదరాబాద్లోని ఏఐజీ హాస్పిటల్లో నిర్వహించే ఈవెంట్ ను గ్రూప్ వన్ మిస్ వరల్డ్ కాంటెస్టెంట్లు సందర్శించారు రోగులకు బహుమతులు అందజేశారు ఆడిటోరియంలో ఆరోగ్య శాఖ కార్యదర్శి క్రిస్టీనా మిస్ వరల్డ్ పోటీదారులకు ఆసుపత్రి ప్రత్యేకత వివరించారు ఆరోగ్య రంగంలో సాధించిన పురోగతిని బ్రెస్ట్ వెల్నెస్ జీర్ణ వ్యవస్థ వంటి అంశాలను ప్రచారం చేయాలని ఏఐజీ ఆసుపత్రుల చైర్మన్ రెడ్డి పిలుపునిచ్చారు వైద్య రంగంలో వస్తున్న అధనాతన మార్పులు మహిళల్లో వస్తున్న వ్యాధులను వివరించారు